హలో అండి, welcome back to our channel GRP VANTAGADHI. నేను మీ రూప. ఈరోజు వచ్చేసి వీడియో వఫ్రాలో కూరగాయలు ప్రతి ఒక్కరూ పండిస్తారండి. వఫ్రా అనే ఏరియా కువైట్ నుంచి కొంచెం చాలా దూరం ఉంటుంది, ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది అనమాట. వఫ్రా అనే ఏరియా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కూరగాయలు అక్కడే ఎక్కువ పండించేది. కువైట్ కొంచెం దూరంగా వఫ్రా కానీ అబ్దులీలో కానీ ఎక్కువ పండిస్తారు కూరగాయలు అనమాట. ఇది వచ్చేసి మొత్తం కూరగాయలేనండి. ఇదంతా గుమ్మడి చెట్లు, ప్రతి ఒక్కటి చాలా బాగుంటాయి అక్కడ. అక్కడే ఎక్కువ పండిస్తారని కూడా. వ్యవసాయం చేయరు అని కొంతమంది అంటారు, కొంతమంది అయితే వ్యవసాయం చాలామంది చేస్తారండి అక్కడ వఫ్రా అనే ప్రాంతంలో. వఫ్రా, అబ్దిలి ఈ రెండు ఏరియాల్లో ఖచ్చితంగా వ్యవసాయం లాగా చేస్తారనమాట. వాళ్ళైతే చేయరు, మన ఇండియా వాళ్ళనే పెట్టుకొని చేస్తారు. మనం లేకపోతే అక్కడ చేయడానికి కూడా వ్యవసాయం చేయడానికి ఇండియా వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ చేయడానికి వాళ్ళే ఉండేదన్నమాట. వాళ్ళైతే కువైట్ వాళ్ళు అయితే చేయరనమాట, మనుషులు పెట్టుకొని వాళ్ళు చేపిస్తారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మనం పని చేయాలి అంతే, తప్పదు. ఇంకే మనం అంత డబ్బుల కోసమే కదండి ఇంత దేశానికి వచ్చేది, కూర్చొని తినడానికైతే లేదు కదా, ఆప్షన్ అయితే లేదు. ఆ విధంగా ఖచ్చితంగా పని చేయాల్సిందే, కష్టపడాల్సిందే, చేయాల్సిందే. ఏ దేశానికి పోయినా కష్టం లేనిదే ఎక్కడ ఒక రూపాయి రాదు. చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వాతావరణం చూసినప్పుడు అయితే నాకు ఇల్లు అయితే గుర్తొస్తుంది. ఇంటికాడ మనం పల్లెల్లో పుట్టి పెరిగిన వాళ్ళం, ఇట్టనే ఉంటుంది. నాకైతే అట్లే అనిపిస్తుంది. నాకు పల్లె వాతావరణం అంటే, నేను ఎక్కువ పల్లె వాతావరణం ఉన్నాను కాబట్టి నాకు ఎక్కువ పల్లె వాతావరణం అంటేనే చాలా ఇష్టము. ఇవన్నీ బీన్స్, మొత్తం బీన్స్ చూడండి ఎంత బాగా వేసినారు. ఆయన అమ్మడానికి మాత్రం అయితే కాదు, మా మేడం వాళ్ళ నాయన ఇక్కడ వ్యవసాయం చేస్తారనమాట, మనుషులను పెట్టుకొని. ఆయన అమ్ముకోవడానికైతే కాదండి. ఇవన్నీ వాళ్ళ కూతుర్లకు, నలుగురు కూతుర్లు అనమాట. నలుగురు ఐదు మంది కూతుర్లు ఉన్నారు వాళ్ళకి. ఆయనకి నలుగురు ఐదు మంది కూతుర్లకి మొత్తం ఏవైతే ఆయన పండిస్తాడో ప్రతి ఒక్క పండు కానీ ప్రతి ఒక్క కూరగాయలు కానీ ప్రతి ఒక్కరికి ఆ నలుగురు ఐదు మంది కూతుర్లకి కొడుకులకి అందరికీ పంపిస్తాడండి. ఏది పండించినా ప్రతి ఒక్కరికి అందిస్తాడు ఆయన. ఆ విధంగా పండించింది అమ్మడానికైతే అమ్మట్లేదు ఆయన, ఒకటి కూడా అమ్మడు. కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి అట్లా ఆ విధంగా ఇచ్చేస్తారు అంతే తప్ప వాళ్ళు అమ్మేదానికైతే కాదు. ప్రతి ఒక్క కూరగాయ వేసినారండి, చాలా బాగుంది. ఇవంతా మొత్తం బీన్సే, బీన్స్, బీట్రూటు, కొత్తిమీర, మళ్ళీ వచ్చేసి పచ్చిమిరపకాయలు, గుమ్మడికాయలు, చాలా రకాలైతే వేసినాడు. అవన్నీ మొత్తం ఫ్యాన్లు పెట్టి ఎండలకైతే అసలు బతకవా. మన పక్క అయితే మనం ఇట్లా చేయాల్సిన అవసరమే లేదు సేద్యము. ఖచ్చితంగా ఈ ఫ్యాన్లు అయితే ఉండాలి, చల్లగా ఉండాలి. ఆ లోపల పోతే చల్లగా ఉంటుంది అనమాట.
ఆ విధంగా ఉంటేనే అక్కడ చెట్లు వస్తాయి, లేకపోతే రావు. ఎందుకంటే ఎండలు ఎక్కువ కాబట్టి చనిపోతాయి. ఇవంతా సలాడ్కి వేసుకుంటారనమాట. జర్జీర్ అనేసి మన పక్క అయితే నేనైతే చూడలేదు. మొత్తం చెర్రీ టమోటాలు చాలా బాగా అన్నీ వేసినారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి అనమాట, ఇవ్వండి ప్లీజ్ అండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్తో నాకు చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Thank you so much.